హలో అందరికీ, welcome to JayaManjula channel. నేను ఇప్పుడు మటన్ వండుతున్నా. ఇది కుక్కర్లో ఉడకబెట్టిన మటను, ఉప్పు, ఉల్లిగడ్డ, తెల్లగడ్డ, అల్లము, చెక్క, మొగ్గ దీంట్లో వేసి మిక్సీ పట్టిన, టమాటా, పసుపు, కారం, మసాలా, 2-3 బిర్యానీ ఆకులు. నేను టమాటా కొద్దిగా ఎక్కువ వేసుకుంటా, ఎందుకంటే మేము టమాటా ఎక్కువ కొద్దిగా వేసుకోవడానికి ఇష్టపడతాం. నూనె పోసుకుందామండి. నేను ఆయిల్ కొంచెమే వేస్తున్నా, ఎందుకంటే మా ఆయనకు బాగాలేదు కదా, మేము ఆయిల్ కొంచెం తక్కువ వాడుకుంటాం. కొంచెం నేను మసాలాలు కూడా ఎక్కువ వేయను, అది లైట్గా 1-2 వేస్తా. మొగ్గ అదే లవంగాలు అంటారు కదా మీరు, లవంగాలు ఒక్కటే వేసిన మసాలాలో. ఇది లవంగాలు వేయలేదు, ఇది చెక్క వేసిన, చెక్క, తెల్లగడ్డ, ఉల్లిగడ్డ, అవి అల్లం వేసి మిక్సీ పట్టిన. ఆయిల్ వీటెక్కింది కదా, బిర్యానీ ఆకు వేసుకుందాం. ఆయిల్ కొంచెం వీటెక్కింది కదా, ఇది వేసుకుందాం ఉల్లిగడ్డ పేస్ట్. ఈరోజు వంట పొద్దున అటుకులు తాలింపు, పాలకూర పచ్చడి చూపించాను కదా. ఇది మటను రేపు అప్లోడ్ అవుతుంది. ఈరోజు పెట్టడం అయితే కుదరదు, రేపు అప్లోడ్ అవుతుంది. రేపు చూడండి, JayaManjula ఛానల్లో చూడండి ఈ వీడియో. ఫుల్ వీడియో కావాలంటే చూడండి. పసుపు వేస్తున్నానండి. పోయేదాకా నూనెలో వేగనిద్దామండి. కొంచెం పచ్చి వాసన పోయాక మటన్ వేసుకుందాం. మటన్ వేసేసుకుందామండి. అవి మటన్ ఉడికిచ్చిన నీళ్ళు కూడా తీసిన, కూరలో వేసుకుంటేనే బాగుంటుంది. మూత పెట్టేసుకుందామండి. మూత తీసుకుందామండి. టమాటాలు వేసుకుందాం. కొంచెం ఉప్పు వేసుకుందాం. కొంచెం వేసుకొని మళ్ళీ కొంచెం కూర ఉడికాక కొద్దిగా వేసుకుందాం. నీళ్ళు కొంచెం వేసుకుందామండి. కొంచెం కొంచెం ఉడకనిద్దాం.
చపాతీ చేసుకుందామండి మటన్ లేకి. మటన్ లేకనే కాదు, మా ఆయనకైతే రోజు చేయాలి చపాతీ. సంగటన్న రాగి ముద్ద చపాతీ అన్న చేయాలి, రెండిట్లలో ఏదైనా ఒకటి చేయాలి. మటన్ లేక చపాతీ బాగుంటుంది, కానీ మా ఆయనకి మాత్రం మటన్ తినేదైతే లేదు. మా ఆయన మొన్నటిదాకా తిన్నాడు లేండి, కానీ ఇప్పుడు తినడం లేదు. ఉడికిపోతుందండి. కారం వేసుకుందాం. నాకు మసాలా మా ఆయనకి కొంచెం హెల్త్ బాగాలేదు కదా, అందుకని మసాలా తక్కువ వేసి వేసి మాకు కూడా అట్నే అలవాటు అయిపోయింది. మేము కూడా మసాలాలు తగ్గించేసినాం. మేము లేక ఆయన లెక్కనే కొద్దిగా మసాలా తగ్గించి తింటాం, మసాలా ఏం అంతగా వేసుకోము. ఇది మాకు కూడా అలవాటు అయిపోయిందండి మసాలా తగ్గించేసుకోవటం. ఎంతవరకైనా మసాలా తగ్గించేసుకోవటమే బెటరు. కొంచెం ఉడకనిద్దాం. ఉడికిందండి. మసాలా వేసేసుకుందామండి.
2 6 2 6 7 2 6 2.
ఇందాక ఉప్పు మిగిలించుకున్నాం కదా, అది వేసేసుకుందాం. చప్పగా ఉంది, వేసేసుకున్నామండి. ఇక మటన్ అయిపోయినట్టే, ఇంతే రెడీ అయిపోయింది. చపాతీ చేసేసుకుందాం. చపాతీ ఒత్తేసుకుందాం. చపాతీ వేసేసుకుందామండి. చపాతీ కాల్చుకుందాం. అయిపోయిందండి, మటన్ అయిపోయింది. చపాతీ కూడా కాల్చడం అయిపోయింది. ఇంతే.